చిత్తూరు పట్టణ ప్రజలకు మరియు పోలీసులకు స్లో మోటార్ సైకిల్ రేస్ నిర్వహించి విజేతలకు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు బహుమతులు అందజేశారు. మోటార్ సైకిల్ నడిపే వారిలో సహనాన్ని మరియు మోటార్ సైకిల్ను బ్యాలెన్స్ చేయు సామర్థ్యాన్ని పెంపొందించడం ద్వారా రోడ్డు ప్రమాదాల నివారణ మరియు ట్రాఫిక్ నియమాలపై అవగాహన పెంపొందించడం అనే ఉద్దేశంతో జిల్లా ప్రజలకు ఈ పోటీని నిర్వహించడం జరిగిందన్నారు. ఎస్పీతో పాటు విజయం విద్యా సంస్థల చైర్మన్ తేజోమూర్తి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు sub division D S P T Sainath, A R డిఎస్పీలు చిన్నికృష్ణ, మహబూబ్ బాషా, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నిత్యాబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ పోటీ నిర్వహించడానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే, దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం కూడా సుమారుగా రోడ్ యాక్సిడెంట్స్ లో లక్ష అరవై వేల మంది పైచిలుకు చనిపోతున్నారు. ఇదే కాకుండా నాలుగు లక్షల అరవై వేల మంది పైగా ఇంజురీస్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మేజర్ కారణం ఒకటి ఫోర్ వీలర్స్ స్పీడింగ్ అవడము, రెండో ప్రధాన కారణం టూ వీలర్స్. మీరు రోడ్డు మీద వెళ్తుంటే టూ వీలర్స్ కి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేనట్లుగా చాలా మంది బిహేవ్ చేస్తుంటారు. టౌన్ లో హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నట్లు, అసలు మనకి ఎటువంటి ట్రాఫిక్ రూల్ వర్తించదు అన్నట్లు బిహేవియర్ ఉంటుంది. సో ముందుగా మనకు కావాల్సింది, ప్రతి ఒక్కరికి చాలా టైం ఉంటుందండి, కానీ చివరి నిమిషంలో స్టార్ట్ అవుతాము లేదా అప్పటికప్పుడు రష్ అవుతామో తెలియదు. కానీ రోడ్డు మీద మెజారిటీ టూ వీలర్స్ వాళ్ళకి అసలు టైమే లేదన్నట్లు ప్రయాణించడం జరుగుతుంది. గత సంవత్సరం మన జిల్లాలో ఒక మేజర్ సంఘటన జరిగింది. మొగలిఘాట్లో ఒక బస్సు, రెండు లారీలు ఢీకొని ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. కొన్ని మనం ప్రివెంట్ చేయగలము, కొన్ని మనం ప్రివెంట్ చేయలేము. సో ఆ రోజు నుంచి డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిషన్ మేము చాలా సీరియస్ గా తీసుకొని, ఇప్పుడు మీరు మొగలిఘాట్ విజిట్ చేసినట్లయితే మేము ఎన్ని ఇంటర్వెన్షన్స్ ఉన్నాయో మీకే తెలుస్తుంది. సో రోడ్డు మధ్యలో ఎక్కడ క్రాస్ అవ్వకుండా కూడా మొత్తం అంతా బూమ్ బ్యారియర్స్ పెట్టించడం జరిగింది. స్పీడ్ బ్రేకర్స్, లైటింగ్, ప్రతి ఇంటర్వెన్షన్ పెట్టించాం. ఇలానే రా మన జిల్లాలో ఎక్కడెక్కడైతే ఇరవై ఐదు హాట్స్పాట్స్ ఉన్నాయో వాటి దగ్గర కూడా మనం ప్రతి ఇంటర్వెన్షన్ పెట్టించడం జరుగుతుంది. కానీ చేంజ్ కావాల్సింది మనలో. మనలో ఎక్కువ మంది మనకు తెలుసు, స్లోగా వెళ్ళవచ్చు, ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది, ఈ టైంలో కొంచెం అజాగ్రత్తగా ఉన్నా ఒక సెకండ్ చాలు, అర సెకండ్ చాలు మన ప్రాణం పోవడానికి. జిల్లాలో ప్రతి సంవత్సరం మూడు వందల అరవై మంది పైగా చనిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్స్ లో. పదకొండు వందల మంది పైగా ఏదో ఒక అవయవం కోల్పోయి బెడ్ అవుతున్నారు. ఓవర్ పీరియడ్ వన్ ఇయర్ లో వీళ్ళలో కనీసం వన్ థర్డ్ మంది చనిపోతున్నారు. డిప్రెషన్ వల్ల కానివ్వండి, సెప్టిక్ వల్ల కానివ్వండి, ఇతర కారణాల వల్ల ఏదైనా సరే మళ్ళీ ఈ పదకొండు వందల మందిలో ఒక వన్ ఇయర్ లోనే మినిమం వన్ థర్డ్ చనిపోతున్నారు. సో ముందుగా మీకు తెలియాల్సింది ట్రాఫిక్ రూల్స్ పాటించడము, హెల్మెట్ పెట్టుకోవడము, అండ్ పోలీస్ ఏదైతే చెప్తున్నారో ఈ అవగాహన వాటిలో పార్టిసిపేట్ చేసి మీకు అవేర్నెస్ రావడంతో పాటు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు మీరు ఇందులో గెలవచ్చు, ఓడిపోవచ్చు, అది.
ఇది మా ఉద్దేశం కాదు, కానీ మీరు పార్టిసిపేట్ చేసి మేము ఏ ఉద్దేశంతో ఇలాంటి కాంపిటీషన్ పెట్టాలనుకున్నామో మీతో పాటు మీ చుట్టుపక్కల ఉండే ప్రతి వారికి, నేను ఈ స్టాటిస్టిక్స్ చెప్పడానికి ప్రధాన కారణం అది. ఈ మూడు వందల అరవై మందిలో మీకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, అర్థమైందా, మీ రిలేటివ్స్ ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఎవరు ఉండకూడదు అనుకుంటే మీరు ఈ హెల్మెట్ వాడడం, అలానే ప్రతి ఒక్కరు వాడేలా చూడడము, కొంత పేషెన్స్ తో రోడ్డు మీద మనం ట్రాఫిక్ రూల్స్ ఫాలో అయ్యి నిదానంగా కనుక వెళ్తే మేజర్ టూ వీలర్ యాక్సిడెంట్స్ మనం ప్రివెంట్ చేయగలం. టౌన్ లో జరిగిన ఒక రీసెంట్ టెన్ కేసెస్ లో చూసాము, వాళ్ళు కనుక హెల్మెట్ పెట్టుకుని ఉంటే చాలా పదిహేను కాదు చనిపోయేవాళ్ళు కాదు. ఇంజురీస్ అయి ఉండొచ్చు, కానీ ఫస్ట్ మీరు మన తల అది కనుక సేఫ్ గా ఉన్నట్లయితే బాడీకి ఏమైనా ఇంజురీస్ అయినా సరే మనం తర్వాత రికవర్ అవ్వచ్చు. అక్కడే మేజర్ ఇంజురీ అయిపోతే మీరు వన్ అవర్ కాదు కదా, వన్ మినిట్ కూడా బతకడానికి ఛాన్సెస్ తక్కువ. సో జనరల్ గా యాక్సిడెంట్స్ టైంలో గోల్డెన్ అవర్ అంటారు, అది ఫోర్ వీలర్స్ లో వర్తిస్తుంది కానీ టూ వీలర్స్ లో మీకు వర్తించదు. తలకాయ పగిలిపోయిందంటే on the spot maybe with minute చనిపోవడం జరుగుతుంది. సో నేను కోరుకుంటుంది ఒకటే, మంచిగా పార్టిసిపేట్ చేయండి. మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ పిల్లలు, మీకు తెలిసిన వాళ్ళు, మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ ఆఫీసులో పనిచేసే వాళ్ళు, ప్రతి ఒక్కరికి కూడా మేము ఏదైతే అవేర్నెస్ కల్పిస్తున్నామో దాని గురించి వాళ్ళతో చెప్పండి. Thank you.